హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలాగున్నారండి? Welcome back to our channel. నేను మీ పద్మ. ఈరోజు మన ఛానల్ అయితే డిఫరెంట్గా బ్రొకోలీ కర్రీ చేయబోతున్నారండి. మసాలా గ్రేవీ కర్రీ లాగా. ఈ కర్రీ అయితే ఇక్కడ మన వీడియోలోకి మా చిన్నమ్మాయి చేసి వీడియో తీసి నాకు పంపించిందండి. నేను ఇంట్లో లేని టైంలో వాళ్ళు ప్రిపేర్ చేసుకున్న కర్రీ ఇది. ఎప్పుడు కూడా చేయలేదు వంట, ఇదే ఫస్ట్ టైం బ్రొకోలీ చేయడమే ఫస్ట్ టైము. నాకు చూసి అనిపించింది చాలా డిఫరెంట్గా ఉంది కర్రీ కూడా. నేనైతే ఎప్పుడు చేయలేదు, మా అమ్మ అయితే డిఫరెంట్గా ట్రై చేసింది. చాలా చాలా టేస్టీగా వచ్చిందండి. కాలీఫ్లవర్ కర్రీ కన్నా బ్రొకోలీ కర్రీ చాలా టేస్టీగా ఉంది. ఇప్పుడు ఇక్కడ మీరు బ్రొకోలీ చూస్తున్నారు కదా, బ్రొకోలీని ముందుగా శుభ్రంగా కడిగేసుకొని ఇక్కడ మనం కాలీఫ్లవర్ ముక్కలు కట్ చేసుకునేటట్టుగా అన్నీ వేరే పాటుగా చేసేసుకొని ఇప్పుడు కింద నుండి కాళ్ళన్నీ కట్ చేసేసుకున్నారండి. ఎందుకంటే ఆ కాళ్ళు అనేవి చాలా గట్టిగా ఉన్నాయంట, అందుకని ఇవన్నీ కట్ చేసి దేనికది సపరేట్ చేసేసుకున్నారు. మీదన మనకి బ్రొకోలీ పువ్వులా కనిపిస్తుంది కదా, అది మాత్రమే తీసుకొని కింద కాళ్ళు అయితే తీసేశారు. తీసేసి ఇప్పుడు అది అన్నీ కూడా కొద్దిగా సాల్ట్ వాటర్లో వేసుకొని పక్కన పెట్టుకున్నారండి. ఇప్పుడు కళాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని అందులోని ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్నారు. ఆయిల్ హీటెక్కినంత వరకు ఉంచుకొని ఆయిల్ హీటెక్కిన తర్వాత ముందుగా కట్ చేసుకున్నారు కదా వాటర్లో పెట్టుకున్న బ్రొకోలీని వేసుకొని బాగా ఫ్రైలో చేసేసుకోవాలి. ఈ ఆయిల్లోని బ్రొకోలీని ఫ్రై చేశారు. ఈ రెసిపీ అయితే YouTubeలో చూసే చేశారటండి, చాలా చాలా టేస్టీగా వచ్చింది. ఇప్పుడైతే కలర్ మారింది కదండి, బ్రొకోలీ బాగా కలర్ మారిపోయింది, వేడివేడిగా మంచి కలర్ కనిపిస్తుంది. ఇప్పుడు అదే ఒక ప్లేట్లోకి తీసుకొని అదే కలర్ స్టవ్ మీద పెట్టేసుకున్నారు. ఇప్పుడు మిక్సీ జార్లోని 2 స్పూన్ల వరకు ధనియాలు, 1 స్పూన్ వరకు మిరియాలు, అప్పుడు అలాగే అందులోనే 1 స్పూన్ వరకు జీలకర్ర. ఇప్పుడు ఇందులో చిన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, ఇప్పుడు కారం సరిపడగా 5 ఎండుమిర్చి వరకు తీసుకున్నారు. ఇప్పుడు ఒక ఎల్లుల్లిపాయని పొట్టు ఒలిచేసుకొని గుడ్ల కింద వేసుకున్నారు. ఒక ఎల్లుల్లిపాయ మొత్తము ఒక 10 నుంచి 15 వరకు ఉంటాయండి ఎల్లుల్లి గుడ్లు. ఇప్పుడు దీన్ని మెత్తగా పేస్ట్గా చేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా మన పేస్ట్ మెత్తగా అయిపోయింది కదా, ఫైన్ పేస్ట్ కింద అయిపోయింది. ఇప్పుడు ఈ పేస్ట్ అయిపోయింది కదండి, ఇది పక్కన పెట్టుకొని అదే కళాయిలో ముందుగా వేయించుకున్నాం కదా, అదే కళాయిలోని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇందులోనే 2 బిర్యానీ ఆకులు వేసుకొని ఫ్రై చేసుకున్నారు. అలాగే ఒక ఉల్లిపాయని ముక్కలు కట్ చేసుకొని ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు కొద్దిగా వేగినాయి కదండి, ఇప్పుడు ఇందులోనే ఒక టమాటా వరకు చిన్న ముక్కలు కట్ చేసి వేసుకున్నారు. చిన్న ముక్కలు. ఈ టమాటాలు కూడా బాగా వేయించుకోవాలి. టమాటా వేగడం కోసం ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టుకోవాలండి. ఇప్పుడు టమాటా బాగా వేగిపోయింది కదా, ముందుగా చేసుకున్న పేస్ట్ని అయితే గరం మసాలా పేస్ట్ని అయితే ఇందులో వేసేసుకోవాలి.
ఇప్పుడు ఈ పేస్ట్ని కూడా ఆయిల్ని బాగా వేయించుకోవాలి, పచ్చివాసన పోయినంత వరకు. ఇప్పుడైతే ఆయిల్ మీద తేలింది కదండి, మనకి మసాలా పేస్ట్ అనేది బాగా వేగిపోయింది. ఇప్పుడు ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకున్నారు కదా. ఇప్పుడు మసాలా చేసుకున్న మిక్సీ జార్లోనే కొద్దిగా అంత వాటర్ వేసుకొని, వాటర్ కూడా వేసుకున్నారు ఒక చిన్న గ్లాస్తో వాటరు. ఇప్పుడు ఇదంతా బాగా కలిపేసుకొని వాటర్లో మసాలా మిక్స్ అయినంత వరకు బాగా కలిపేసుకొని ఒక 2-3 నిమిషాల వరకు మూత పెట్టుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు ఈ నీళ్ళు వేసుకున్నాం కదండి, నీళ్ళు బాగా మరిగిపోయినాయి కదా. వేయించుకునే బ్రకోలీ ముక్కలన్నింటినీ కూడా ఇందులోని వాటర్లోని వేసేసుకోవాలి. ఇలా వేసుకునే బ్రకోలీ ముక్కలన్నింటినీ కూడా మసాలాలో బాగా కలిసేటట్టుగా గరిటతో కలుపుకోవాలండి. అంతే, ఇలా కలిపేసిన తర్వాత మనకి ఇందులో కొద్దిగా ఉప్పు అనేది వేసుకోవాలండి. ఎందుకంటే మనం కారానికి ఆల్రెడీ వెల్లుల్లి, జీలకర్ర, వెల్లుల్లి గుడ్లు, ఎండుమిర్చి కూడా వేసుకున్నాం కదా, కారం అయితే సరిపోతుంది. సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. సాల్ట్ వేసేసినట్టుందండి, వీడియోలో లేదు. ఇక్కడైతే బ్రొకోలీ కూర అయితే రెడీ అయిపోయింది. చూడటానికే కాదు, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంది. ఈ వీడియో చూసి మీకు ఎలా అనిపించిందని లైక్, కమెంట్లో చెప్పండి. Okay, thank you for watching. Bye.